Praise Lord. అందరికీ వందనాలు. మరొకసారి దేవుడు తన యొక్క మహాకృపను బట్టి మరొకసారి ఈ యొక్క నూతన దినాన్ని దేవుడు మన అందరికీ అనుగ్రహించారు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలండి. ఈ సమయంలో మనం అందరం దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. అయ్యా, మా జీవితంలో ఈ దినం మీరు ఇవ్వడమే గొప్ప ఆశీర్వాదం అయ్యా. ఈ దినమంతా నాయన నీతో ఒక మంచి సహవాసం కలిగి ముందుకు సాగునట్లుగా సాయించండి. ఈ దినమంతా మా పనులలో, మా ప్రయాణంలో, మా ప్రయత్నాలన్నింటిలో మీరు తోడుగా నీడగా ఉండండి. ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడబోతున్న ప్రతి మాట మా ఆధ్యాత్మిక జీవితాన్ని ఇంకా ముందుకు నడిపించే విధంగా నిత్య జీవానికి వారసులుగా ఉన్నట్టుగా సాయం చేయగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని దగ్గరకు వచ్చినటువంటి ప్రతి వారు కూడా దేవుని నమ్మిన వారు, దేవుని ఆశ్రయించినటువంటి వారు, దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వారు చాలా మంది దేవుని నుంచి అనేక రకాలుగా ఆశిస్తూ ఉంటారు. బైబిల్లో కూడా ఒక అధికారి వచ్చి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు ముందు నిలబడి, అయ్యా బోధకుడా, సద్బోధకుడా, నేను నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలని చెప్పి దేవుడిని అడిగాడు. అయితే దేవుడు అన్నాడు, మీరు కొన్ని ఆజ్ఞలు పాటించాలి అని అన్నారు. లూకా సువార్త 18వ అధ్యాయం 19వ వచనం. అందుకు యేసు, నేను సత్పురుషుడునని నీవెలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రుల సన్మానింపము, ఆజ్ఞలు ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను. అందుకతడు బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించుచునే ఉన్నాను నేను. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు గనక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా. దేవునికి స్తోత్రం. అతడు ఏదైతే కోరుకున్నాడో అది దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అతను ముందు ధనాపేక్ష, అంటే ఆయన మిక్కిలి ధనవంతుడు గనక తన మనసు, తన ఆలోచన, తన హృదయం అంతా కూడా ఎక్కడుందంటే ధనం వైపు ఉంది. ఈరోజు మనం కూడా దేవుని బిడ్డలారా దేవుని నుంచి ఏమేమో కోరుకుంటా ఉంటాం. మంచి జీవితం కావాలి ప్రభువా, ఆశీర్వాదం కావాలి, లేకపోతే కారు కావాలి, ఇల్లు కావాలి, లేకపోతే ఇంకెంక మనం అందరికీ ఒక్కొక్క ఆలోచనలు ఉంటాయి. అవన్నీ కూడా మనం పొందుకోలేనప్పుడు మాకు ఇవ్వండి నాయన, అది మేము పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నాము అని దేవుని వేడుకుంటా ఉంటాం. కానీ దేవుడు అవి మనకు ఇవ్వడు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిదంటే కొన్ని ఆటంకాలు ఉంటాయి మన జీవితంలో. ఇతనికి ధనం అనేది ఆటంకంగా ఉంది. ఇతని లోపల ఆశ, ఆలోచన, ఆశయం చాలా మంచిది. యేసు ప్రభును మనం జీవించిన కాలంలో చాలా మంది ఆహారం కోసం వెంబడించారు. ఆయనతో పాటు ఉంటే ఇంకే కొదువు ఉండదు, అన్నీ ఉంటాయి అన్నటువంటి ఆలోచనతో యేసు ప్రభును వెంబడించారు చాలా మంది. కానీ నిత్య జీవం కావాలని ఆయనను అడిగినటువంటి వారిలో నేను ఇతన్నే చూస్తా ఉన్నాను పరిశుద్ధ గ్రంథంలో. శిష్యుల సంగతి పక్కన పెట్టండి, మామూలుగా జన సమూహంలో చాలా మంది వచ్చారు, స్వస్థత పొందారు, భోజనం చేశారు. కానీ నిత్య జీవం మాత్రం అడిగినట్టు ఈయన ఒక్కడే కనబడుతున్నాడు మనకు. ఇంత గొప్ప ఆశయం, ఇంత గొప్ప ఆలోచన, మరి ఎంత మంచి ప్రార్థన అది. చాలా మంది నాకు అది కావాలి ఇది కావాలని అంటూ ఉంటారు, కానీ ఆయన నిత్య జీవం కావాలని అన్నాడు. వ్యభిచరించట్లేదంట, దొంగతనం చేయట్లేదంట, తల్లిదండ్రులను సన్మానిస్తున్నాడంట, అన్ని విషయాలు పర్ఫెక్ట్గా ఉన్నాడు. కానీ ఒక్క ధనాపేక్ష మాత్రమే అతను ఏం చేసేసిందంటే నిత్య జీవానికి దూరం చేసేసింది. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని మందిరానికి వెళ్ళే వారిగా ఉండొచ్చు, దేవుని అందు భయము భక్తి కలిగిన వారిగా ఉండొచ్చు, ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండవచ్చు, మీరు పాటలు పాడేవారిగా ఉండొచ్చు, వాక్యం చెప్పేవారిగా ఉండవచ్చు, సంఘ పరిచర్యలో వాడబడుతున్న వారిగా ఉండవచ్చు, మీరు చాలా భక్తి పరులుగా ఉండవచ్చు. ఒకవేళ మీ లోపల ఏదైనా ఒక ఆటంకం ఒకవేళ ఉన్నట్లయితే ఆ ఆటంకమే ఈ దినం వరకు ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుపడుతుందేమో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరత ఖచ్చితంగా ఉంది. ఆనాడు నిత్య జీవం పొందడానికి అన్ని అర్హతలు తనకున్నప్పటికీ ఒక చిన్న ధనాపేక్ష అతను ఏం చేసేసిందంటే నిత్య జీవానికి దూరం చేసేసింది. ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వాడు ప్రభు నుంచి దూరం అయిపోయాడు. అంటే నిత్య జీవము అతనికి దొరకలేదంటే అతను నరకానికి పాత్రుడుగా మార్చబడ్డాడు. ఈరోజు మనం కూడా దేవుని బిడ్డలారా దేవుని దగ్గరికి వస్తున్నాం, దేవుని మాటలు వింటున్నాం, దేవునికి ఇష్టంగా జీవిస్తున్నామని అనుకుంటూ ఉన్నామేమో. ఒకవేళ మన లోపల కూడా ఏదైనా ఒక బలహీనత ఉన్నట్లయితే ఆ బలహీనత నుంచి ఈరోజు మనము బయటికి రావాలండి. చాలా మంది దేవుని ఆలయానికి వెళ్తున్నారు, చాలా మంది దేవుని ఆరాధిస్తున్నారు, చాలా మంది పెద్దలుగా ఉంటున్నారు, చాలా మంది ప్రచారకులుగా ఉంటున్నారు, చాలా మంది కొంతమంది సేవకులుగా కూడా ఉండి కొన్ని బలహీనతలకు లోబడిపోయి ఉన్నారండి, బానిసలుగా మార్చబడ్డారు. కొంతమందిని పాపం వెళ్తుంది, వ్యభిచారము, ధనాపేక్ష, లేకపోతే త్రాగుడనే ఆత్మ, అబద్ధమడే ఆత్మ. చాలా మంది మాటి మాటికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. చాలా మంది లేనిపోని ఒకరి గురించి ఒకరి గురించి వేరే వారి గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ మనకు అనవసరం అండి. ఇవన్నీ మనకు నిత్య జీవానికి ఆటంకంగా ఉంటాయి. ఇవన్నీ కూడా పరలోకం చేర్చనివి. ఇవన్నీ కూడా మనల్ని వీటన్నిటిలో నుంచి మనం విడుదల పొందాలి. సంపూర్ణమైనటువంటి భక్తిని మనము సంపాదించుకోగలగాలి. అతడు చూడండి, యేసు ప్రభు ఏమన్నాడు అతనితో? మొట్టమొదటిగా ప్రభు అన్నాడు చూడండి, వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపాలి అని అన్నాడు. ఆయన చూడండి ఏమంటున్నాడు, ఇవన్నీ నేను చేస్తున్నాను, ఇవన్నీ నేను పాటిస్తున్నాను. అంటే వ్యభిచారం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, అబద్ధం మాట్లాడట్లేదు, తల్లిదండ్రులను సన్మానిస్తున్నాను. ఇవన్నీ చేస్తున్నటువంటి వ్యక్తి లోపల ఒకటి కొద్దిగా కనబడ్డది ప్రభుకు. అయ్యా, నీకు ధనాపేక్ష ఉన్నట్టుంది, నీకు కలిగినటువంటి ఆస్తి బీదరికి ఇచ్చిరమ్ము అని అన్నాడు. అతడు చాలా ధనవంతుడు గనక ఆయన చాలా వ్యసనపడ్డాడండి, బాధపడిపోయాడు ఆ మాటకి. సృష్టికర్త అయినటువంటి దేవుని పొందుకొని నిత్య జీవం పొందుకోవాల్సినటువంటి ఆ గొప్ప అవకాశాన్ని వదిలిపెట్టుకొని ఆ క్షయమైనటువంటి ధనం కోసం పరిగెత్తాడు. ఈరోజు ఆయన సంపాదించిన ధనం ఉన్నదేమో కానీ ఆయన ఈ భూమి మీద లేడు. ఈరోజు రేపు నీ సంగతి కూడా అంతే. రేపు నీ పరిస్థితి కూడా అంతే. నువ్వు సంపాదించిన ప్లాటు, ఇల్లు, స్థలము, అన్నీ, పిల్లలు అందరూ ఉంటారు, కానీ నువ్వు ఉండవు ఒకరోజు. నువ్వు లేని ఇక్కడ ఈ లోకాన్ని విడిచిన మరుక్షణమే నువ్వు నిత్య జీవం పొందగలగాలి. నిత్య జీవం పొందాలంటే దేవుని వాక్యానుసారంగా మనం జీవించగలగాలి. నిత్య జీవం లేనప్పుడు ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినా, ఏది చేసినా అది వ్యర్థం అవుతుంది. నువ్వు ఎంత గొప్ప పరిచర్య చేసినా, నీకు పెద్ద వాక్శక్తి ఉండొచ్చు, మంచి పాటలు పాడే తలంపు ఉండవచ్చు, నువ్వు మంచి సంఘంలో గొప్ప వ్యక్తిగా ఉండవచ్చు, నువ్వు సేవకుడు అయినా ఉండవచ్చు, ఎవరివైనా సరే, ఒకవేళ నీ లోపల దేవునికి ఇష్టం లేనిది ఏదైనా నీ లోపల ఉందంటే అది నీకు ఎప్పటికైనా ప్రమాదమే. అది బలహీనత ఏదో ఒకసారి తెలుసుకో, ఈరోజు తెలుసుకొని పశ్చాత్తాపపడు. ఎప్పుడో విడిచిపెడతాడు దేవుడు, తీసేస్తాడు బాబు. అది దేవుడు ఎక్కువసేపు ఉంచుతాడా? అయ్యో, మన పాపముల నిమిత్తం ఆయన ప్రాణం పెట్టిన దేవుడు అండి. మన పాపముల నిమిత్తం ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఆయన. నీ బలహీనతల కోసం, నువ్వు చేస్తున్నటువంటి పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టినటువంటి దేవుడైనా ఆ పాపము తీసేస్తాడు. ఇప్పుడు వచ్చి నువ్వు దేవా నన్ను క్షమించమంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నీ ప్రార్థన విని నీ బలహీనతలను నీలో నుంచి తీసివేసి నిన్ను పరిశుద్ధపరిచి పనికొచ్చే పాత్రగా ఆయన ఇప్పుడు ఈ క్షణమందే ఆయన మార్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వ్యక్తిగా కాకుండా దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా మనం జీవిద్దాం. ఆయన వెళ్ళిపోయాడండి, వెళ్ళిపోయాడు. దేవుడు అన్నాడు, సూది బెజ్జంలో ఒంటెనైనా దూరుతుందేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం అన్నాడు. ఈ లోకానుసారమైనటువంటి ధనవంతులుగా మనం జీవించకూడదు. పరసంబంధమైనటువంటి ధనవంతులుగా మనం ప్రభు కోసం ఈ లోకంలో జీవించాలంటే మన జీవితాన్ని దేవునికి మనం త్యాగం చేయాలి, సమర్పించుకోవాలి. దేవుని కోసం మనం మన కానుక కావచ్చు, మన జీవితం కావచ్చు, మన కష్టం కావచ్చు, మన సమయం కావచ్చు, ఏదైనా ఇచ్చేసేయాలి. అది చేసినప్పుడు మనం పరలోక సంబంధమైనటువంటి ధనవంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎంతమంది ఈరోజు పరసంబంధమైనటువంటి ధనవంతులుగా ఉండాలని ఇష్టపడుతున్నారు? ఒకవేళ ఉండాలని ఇష్టపడుతున్న వారిగా ఉన్నట్లయితే ప్రార్థనలు ఏకీభవించండి. ఇప్పుడే మారుమనసు పొందండి, ఇప్పుడే మీ జీవితాన్ని మార్చుకోండి. మీ బలహీనత అది ఏదో, అది పాపమా, వ్యభిచారమా, దొంగతనమా, అబద్ధమా, మోసమా, అన్యాయమా, నువ్వు ఏ తప్పిదాలైతే చేస్తున్నావో అవి నిన్ను నరకానికి తీసుకెళ్ళబోతున్నాయి. జాగ్రత్త, అవి నిన్ను నరకానికి పాత్రలుగా మార్చబోతున్నాయి. అది చిన్నది అనుకోకు నువ్వు, ఆ చిన్నది ఒక దినం పెద్దదిగా మార్చబడి 100కి 100% నరకానికి పాత్రుడిగా మార్చేస్తుంది అది. ఇప్పుడే ఈ క్షణమందే, ఇంకా సమయం లేదు, ఇదే రక్షణ దినం. ఇప్పుడే, ఇప్పుడు స్పాట్లోనే, ఈ ప్రార్థనలోనే నీ జీవితం మార్చబడాలి. ప్రార్థన చేసుకుందాం, మన జీవితాన్ని మార్చుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో నాయన తండ్రి, గొప్ప కార్యాలు చేయవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు ఎవరెవరైతే ఏ బలహీనతలతో ఉన్నారో ఈ వాక్యం చేత బలపరచబడిన ప్రతి వారు కూడా ఇప్పుడు ఈ క్షణమందే వారి పాపంలో నుంచి, వారి బలహీనతల నుంచి ఇప్పుడే యేసు నామంలో బయటికి వచ్చినట్లుగా మీరు సహాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్క హృదయానికి మారుమనసు దయచేయండి, ప్రతి వారికి నిత్య జీవం అనుగ్రహించండి. ఇదిగో నాయన, అధికారి వచ్చి ఇదిగో గొప్ప ప్రార్థనయ్యా, గొప్ప విలువైనటువంటి మాటలయ్యా, నిత్య జీవం కావాలని అనుకోవడం చాలా గొప్ప విషయం. కానీ తనలో ఉన్నటువంటి బలహీనత వల్ల తన నాయన పరలోకాన్ని నిత్య రాజ్యాన్ని పొందుకోలేకపోయాడయ్యా. ఈరోజు ఆ బలహీనతలు మా జీవితంలో కూడా ఒకవేళ ఉన్నట్లయితే ఎప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆ బలహీనతలు అన్నింటిలో నుంచి ఈ వాక్యం వీక్షిస్తున్నటువంటి వారందరి జీవితం నుంచి ఇప్పుడే నాయన విడుదల దయచేసి వారందరినీ నిత్య జీవానికి వారసులుగా మార్చి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుకోగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.